ఇది ఒకటి ఏంది, బండి నాగేశ్వరరావు 17 ఎకరాల భూమి, 70 తులాల బంగారం, ఖిలా వరంగల్కి సంబంధించిన తహసీల్దార్ అట. ఈ ఇంట్లో ఏసీబీ
ఖిలా వరంగల్ అన్న కిరా వరంగల్ కాకుండా మన హుజురాబాద్లో నిన్న న్యూస్ చూసారు లేటెస్ట్గా? మీకు వీణవంక చల్లూరా వీణవంక ఉంటుంది అది.
ఏది హుజురాబాద్ వీణవంకకు సంబంధించి
దానికి సంబంధించి చూస్తే అసలు ఎంత విచిత్రంగా ఉన్నదంటే
ఏదది వీణవంకకు సంబంధించిన
ఆయన దొరకబడితే పటాకులు కాల్చుకునే అంత సంబరం ఉన్నదన్న అది.
ఈయన ఆయనే, ఇగో ఈ ఆనిముత్యం ఆయనే. ఎవరు ఈయన పేరేంది, వీణవంక మండల్ చల్లూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి కుంభం నాగరాజు అనే వ్యక్తి.
చల్లూరు గ్రామంలో సంచలనం, ప్రజల్లో హర్షం.
అక్కడికి జనాలు ఎట్లా వచ్చారంటే ఈయన ఏసీబీకి పట్టుబడిన తర్వాత ఊరు మొత్తం కదిలొచ్చిందండి. అక్కడ ఈ వీడియోలు ఏవి సంబరాలు కూడా చేసుకున్నారు. ఇగో బాంబులు కలిసి, ఇగో ఇగో సస్పెండ్ చేయాలట. అక్కడ ప్రజలు అంటా ఉన్నారు.
ఇంకా దానికి ఎంత కొటేషన్ ఇచ్చారు అన్న కింద వీడియోలు ఏందో ఉండే, ఇది దీపావళి పండుగ అనుకోనేరు, ఇది అనుకునేరు, లంచం తీసుకుంటూ చిక్కినందుకు ఆ గ్రామంలో సంబరాలు చేసుకుంటారు వాళ్ళు.
పుష్కర ఇది దీపావళి సంబరాలు అనుకున్నారు. ఎంత దారుణం అంటే అక్కడ ఉన్న డిఎస్పి కూడా, యాంటీ కరప్షన్ డిఎస్పి మాట్లాడండి.
డిఎస్పి, నేను Vijay Kumar, DSP, anti corruption bureau, Karimnagar. అయితే ఈరోజు మన కరీంనగర్ జిల్లాలో ఒక రేడ్ అయింది.
వీణవంక చల్లు
చల్లూరు మండలం,
చల్లూరు
గ్రామం
చల్లూరు విలేజ్, వీణవంక మండల్. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ గారు గ్రేడ్ 1 శ్రీ కుంభం నాగరాజు గారు పంచాయతీ సెక్రటరీ. వీరు ఒక హౌస్ కన్స్ట్రక్టెడ్ హౌస్లో హౌస్ నంబర్ ఇవ్వడం కోసము 20,000 డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చేసిన దానికోసము మేము వచ్చి రేడ్ చేశాము. దాని మీద 20,000 టింటెడ్ అమౌంట్ రెడ్ హ్యాండెడ్గా 20,000 తీసుకుంటూ మన చేతికి చిక్కారు. వారిని అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి రిమాండ్ చేయడం.
సపర్లు కొడతారు. ఈయన చేసిన పనికి సిగ్గు లేకుండా ఇంకా తలకాయ దించుకుంటున్నావు యూజ్లెస్ ఫెలో. కార్యదర్శుల ఇక్కడ ఉన్న పంచాయతీ కార్యదర్శుల పరువు తీస్తా ఉన్నావు నువ్వు. పాపం ఆనెస్ట్గా నిజాయితీగా పనిచేస్తున్నారు కార్యదర్శులు విలేజ్లల్లో. సిగ్గుందా నీకేమన్నా? అవులాగాని జీతం వస్తలేదా? గవర్నమెంట్ జీతం ఇవ్వట్లేదా నీకు? ఇదే అదాక పేదోళ్ళ దగ్గర నుంచి తీసుకునే పైసలు నువ్వు 20,000 రూపాయలు డిమాండ్ చేస్తావు ఒక ఇంటి నెంబర్ కోసం.
ఇంటి నెంబర్ కోసం.
మనిషి అంటారా గాడిద అంటారా?
అంటే ఈయన ఏ రేంజ్లో చేసి ఉంటే ఇంత పటాకాయలు కాల్చుకొని సంబరం చేసుకోవాల్సినంత అదంతా.
నీ గురించి పటాక సంబరాలు చేసుకుంటారు, దీపావళి సంబరాలు లెక్క బాణసంచాలు పేలుస్తా ఉన్నారు. అంటే నువ్వు ఏ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నావు జనాల్ని?
నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటే ఇట్లా జరిగితే బాంబులు కాలవడం చూసినాం, కానీ ఈ రేంజ్లో అయితే చూడలేదు.
ఇంకా చాలా మంది ఉన్నారు ఇట్లా.
ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, నాకు నిన్న చాలా బాధ అనిపించిందండి. నేను ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, అది ఎక్కడ అనేది చెప్పొద్దు. ఒక ముసలాయన పాపం ఒక ఆర్ఐ అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాడట. ఆ ముసలాయనకు అంగి ఈ షోల్డర్ పైన చినిగి ఉంది మొత్తం, ఆ దోతి అన్ని హోల్సేయండి. ఆ దోతికి పాపం కష్టం చేసుకుంటే ఆయన ఆర్ఐ అన్నట్టు ఆయన గాయన పైసలు డిమాండ్ చేస్తాడు. ఆయన, సార్ నేను ఏం పెట్టి పైసలు ఇవ్వాలా, నాకు వచ్చే పెన్షను, నా కొడుకు చనిపోయిండు, నేను తిరుగుతూ ఉన్నా ల్యాండ్ విషయంలో, ఆ రమ్మంటే సార్ వచ్చి ల్యాండ్ మీకు చూస్తలేడు, ఏమంటే నన్ను పైసలు అడుగుతా, నాకు వచ్చే పెన్షన్ పైసలు
ఏడుంటాయన్న వాళ్ళ దగ్గర పైసలు. ఇప్పుడు కూలినాలి చేసుకునేటోళ్ళు వాడికి ఆటో కిరాయిలు పెట్టుకొని తిండి తిప్పలకు వాళ్ళు కష్టపడే వాళ్ళకు ఇబ్బందికరంగా ఉంటుంది. అట్లాంటి వాడు 20,000 50,000 ఏడు తెస్తాడు?
ఏనంగిస్తారా? ఆయనకు మొఖాళ్ళు ఆపరేషన్లు అయినాయట, మొఖాళ్ళు ట్యాబ్లెట్లు వాడుతున్నారట, బీపీ షుగర్ ట్యాబ్లెట్లు నెల నెల తీసుకోవాలన్నట, దానికే సరిపోతాను సార్, నేను ఆపిగా ఆయనకి ఇవ్వాల, నేను సచ్చుడా మరి సంపుడా అంటాడు.
నడరా. <chuckles>
సిగ్గుండాల కొంచెమన్నా ఇలాంటి ఆఫీసర్లకు? అరే గింతగానం మరిగి రేపు లంచాలకు ఓలైనా ఉన్నోళ్ళ దగ్గర తీసుకుంటున్నారా? ఇక్కడ బొచ్చడు కబ్జా పెట్టారు హుజూరాబాద్లో, ఆ జమ్మికుంటల వీణవంకల వాళ్ళ దగ్గర లంచాలు తీసుకోరే, తెల్లర తీసేస్తారు ఇక్కడ నుంచి.
మంచిగా ఇప్పుడు గవర్నమెంట్ మాట్లాడతారా వాళ్ళతో వీళ్ళు?
అంత ధైర్యం ఉందా? కాయ కష్టం చేసుకుంటే వాళ్ళు, పొలం పని చేసుకుంటే వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుంటే నాశనం అవుతారు, పాపాలు దాకిపోతాయి. దొంగనా కొడుకులు ఉన్నారు కొందరు, లంచాలు తీసుకునే కొందరికే వర్తిస్తుంది అనే మాట. ఈయన కార్యదర్శి కావచ్చు, నిజాయితీగా పనిచేసే కార్యదర్శులు ఉన్నారు.
చాలా మంది ఉన్నారన్ను. పొద్దున వచ్చి నిజాయితీగా పనిచేసే వాళ్ళు మస్తు మంది ఉన్నారు.
ఇలా రోజుకొక్కరు పేపర్లో దొరుకుతండి, ఎంఆర్ఓ కావచ్చు, ఆర్ఐ కావచ్చు, ఆ మున్సిపల్కి సంబంధించిన ఆఫీసర్లు కావచ్చు. అనే సిగ్గస్తలేదా మీకు? గావాల దగ్గర పైసలు తీసుకొని ఏం బాగుపడతారు మీరు?
జీతాలు కూడా సరైన టైంలో వస్తాయి నన్ను. అంత ముందులో కూడా ఒక్కటో తారీఖు రాగానే జీతాలు పడతాయి.
జీతాలు ఇస్తారు కదా గవర్నమెంట్ మంచిగానే, మీకు సిగ్గు అనిపిస్తలేదా? ఇంకా కథం దొరుకుడు, రిమైండ్ పంపించుడు, మళ్ళీ వచ్చుడు, నాలుగు మళ్ళీ ఇదే పని. ఇక వాడు పైసలకు అలవాటు పడ్డాడు. ఇక ఎట్లయినా గలాంటి ఆయన దగ్గర పాపం ఇంకా ముసలైన దగ్గర కూడా పైసలు తీసుకుంటారా? మీకు ఇలా మీరు మంచిగా ఉండొచ్చు, మీరు ఎంజాయ్ చేస్తుండొచ్చు, ఆ పాపం మీకు పిల్లలు కూడా తాకుతుంది. అలాంటి వాళ్ళ దగ్గర పైసలు పీడించి వాళ్ళ రక్తం తాగుతాయి. నీకోసం సంబరాలు చేసుకుంటారు బాంబులు వచ్చి ఒక దొంగనా కొడుకు వేయండి అని. గింత గింత ఘోరమా?
వీళ్ళ మీద సస్పెన్షన్ రేట్లు, ట్రాన్స్ఫర్లు కాకుండా వీళ్ళని మొత్తం డైరెక్ట్
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇక్కడ సబ్ రిజిస్టర్ అని ఒక ఆయన ఉంటాడు. ఆయన వద్దు, ఆ ఊరు చెప్పద్దు, నా దగ్గర పనిచేస్తాడండి, నా దగ్గర యాంకర్గా పనిచేసే ఒక వ్యక్తి.
<chuckles>
ఆ సబ్ రిజిస్టర్కు ఆ మండలంలో ఒక 3 ఇండ్లు ఉన్నాయట. అంటే ఏ రేంజ్లో సంపాదించి నీకు అవే కాదు, నీకు ఒకటి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, నాకు స్వయంగా చెప్పిండు. ఆ 3 ఫ్లోర్లల్లో వీళ్ళ క్యాస్ట్కు సంబంధించిన వాళ్ళనే పెట్టుకుంటాడట. పెట్టుకొని ఏం చేస్తున్నాడట అంటే, రెంట్కున్న మా ఓన్ మీద ఇంకో యజమాని వాళ్ళ రెంట్కుంటే ఆయన మీద మనిషికి 5-5 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసిండట ల్యాండ్.
హ్మ్.
మనిషికి 5 ఎకరాలు అంటే ముగ్గురికి 15 ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ చేసి మీరు రెంట్ ఇవ్వకుండా మంచిదే, ప్లస్ ఆ వచ్చే రైతు భరోసా, రైతు బంధు అది కూడా మీరే తీసుకోరని చెప్పిరట. అవు గట్ల సబ్ రిజిస్టర్లు గట్ల కొందరు అట్లా చేస్తూ ఉన్నారు.
అంటే బినామీగా పెట్టుకొని కాపాడుకుంటాడు.
సబ్ రిజిస్టర్లు కాదు, ఇంకెవరంటే టౌన్ ప్లానర్ అని ఉంటాడు. ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసులలో పనిచేసే కొందరు టౌన్ ప్లానర్లు కూడా చాలా విపరీతంగా సంపాదన.
హ్మ్.
ఇక అది టౌన్ ప్లానర్ గురించి నీకు ఐడియా ఉంటుంది, ఎంత ఘోరం అంటే చీ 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 చీ. వాళ్ళకి కొందరికి ఇజ్జత్ ఉండదు, మానం ఉండదు, ఏముండదు, డైరెక్ట్ అడుగుడే వాని పైసలు.
వాళ్ళకి కావాల్సిందే పైసలన్న.
అరే వాళ్ళు రూపాయి రూపాయి పోగేసుకొని పాపం ఇల్లు కట్టుకుంటే ఏంది ఇది ఇంత దారుణం.
అంతే.
ఇంటి నెంబర్ ఇయ్యరా నాయన అంటే ఇంటి నెంబర్ ఎందుకు ఇయ్యరా అంటే అన్ని పర్మిషన్లు ఉన్నాక ఇంటి నెంబర్ ఇయ్యడానికి 20,000.
ఒక్క ఇల్లు కట్టేటోడిని పీడిస్తేనే 4 ఇండ్లు కట్టడానికి అవకాశం వత్తది. అది వాళ్ళ కాన్సెప్ట్.
బినామీల పేరు మీద ఇక్కడ ఉన్న చుట్టుపక్కల జిల్లాలన్నీ అన్ని జిల్లాలలో ఇండ్లు ఉన్నాయి.
అంటే అంత అడ్డగోలుగా సంపాదిస్తారు.
అంటే ఒక ఆర్ఐ, కొందరు ఆర్ఐలకి ఇట్లా సంపాదిస్తూ ఉన్నారు ఎంఆర్ఓ ఆఫీస్లో, కొందరు ఎంఆర్ఓలు అందరు నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు, అందరు తప్పు పట్టుకోవద్దు, కొందరు దొంగనా కొడుకులు. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, ఒక్క మనిషికి ఎంత విరక్తి పుడితే ఒక మహిళ ఎంఆర్ఓ మీద పెట్రోల్ పోసి తగలబెట్టిండండి.
పెట్రోల్ పోసి
అంటే ఆయనకి ఏ రేంజ్లో జీవితం మీద విరక్తి పుట్టించాలి ఆమె? మీరు ఒకసారి ఆలోచించండి. నాకు జీవిత ఖైదు పడ్డా పర్లేదు, ఇంకొకరికి ఇలా తిరిగి తిరిగి ఆఫీసులో పొండి పాపం వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారండి. వ్యవసాయం చేసుకుంటే ఆయనకు పని చేసుకుంటేనే పైసలు వస్తాయి. డైలీ వ్యవసాయ పని ఎప్పటికుంటూనే ఉంటుంది.
అంతే.
ఆయన పనిష్ పెట్టి నీ ఆఫీసులో పొండి తిరుగుడే అవుతుంది ఆయన.
తిరుగుతారా? ఏం తిరుగుతారని తిరగలేరు.
నిజంగా వాళ్ళ పాపం వాళ్ళ ఉసురు మీరు తాకిపోతారు ఇలాంటి ఇట్లా వేధిస్తే ప్రజల్ని, పేద ప్రజలు. దొంగ నా కొడుకు చిల్లరగా లారా పొద్దుగా అన్నం తింటారా, ఇంకా ఇంకా వేరే ఏమైనా పొద్దుగాల పోయే తింటారా వాళ్ళది? ఇంత ఇంత గలీజు పనుల చదువుకోనే కదా మీరు అధికారులు అయింది. లంచాలు తీసుకుంటాలో మాత్రమే అంటా ఉన్న నిజాయితీగా పనిచేసేటోళ్ళు అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నారు. కొందరు వంకర బుద్ధి చూసేటోళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా రీసెంట్గా ఇదే విషయం మీద ఫోన్ చేసి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ ఉంది, దానిలో కూడా కొందరు లీడర్లు కమిషన్ తీసుకుంటా ఉన్నారు.
అవును.
పాపం ఆయన ఇల్లు కట్టుకునేదే అసలు ఇల్లు కట్టనీకి అవకాశం లేదని చెప్పి గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తుంది. మొత్తం ఇల్లు లేని వాళ్ళకు ఆయన పైసలు ఎంత తీసుకొచ్చి ఇస్తారా?
అవును. లేన <laughs>
గలాంటి వాళ్ళకి గిట్ల పీడించుడు ఏందే, గిట్ల గింత ఘోరంగా.
మళ్ళీ రూల్స్ గవర్నమెంట్ రూల్స్ కూడా పెట్టిందన్న.
సిగ్గు సిగ్గు మానం ఇజ్జతి ఉండాల. ఇంకా ఏ ముఖం పెట్టుకొని చూస్తున్నావా నువ్వు నాగరాజు అంటే ఆయన ఇంత దారుణం ఉంటుందా?
కుంభం నాగరాజు.
కుంభం కుంభం అని పెట్టుకున్నావు. ఇంకా చి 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 పటాకులు వేలుచుకొని సంబరాలు చేసుకున్న గ్రామస్తులు అంతా మాకు పీడ పోయిందని. చి చదిపోతుంది. సెక్రటరీ పంచాయతీ సెక్రటరీలో పరువు తీస్తా ఉన్నావు నువ్వు. ఇక నిన్ను అనరా అండి యూజ్లెస్ ఫెలో అనరా? మనిషివేనా నువ్వు? గవర్నమెంట్ ఇచ్చే జీతం ప్రజలు పన్నులు కడితేనే నీకు జీతం ఇస్తా ఉన్నాను, ఇంకా వాళ్ళని పీడిస్తా ఉన్నావు. Useless fellow.